Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని chillapalli handlooms నుంచి డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తున్నానండి. చాలా బాగుంది. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. online ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి, లేదంటే డైరెక్ట్ షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి మంగళగిరి బైపాస్లో సర్వీస్ రోడ్లో ఉంటుందండి. చాలా ఈజీ అనమాట. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎవ్రీడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి ఈ వీడియోలో మీకు కలెక్షన్ ఏ శారీ నచ్చిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
Chillapalli handlooms మంగళగిరిలో ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యారన్ శారీస్లో special variety, light weight sarees, latest models. పళ్ళు బ్లౌజ్ చాలా ఇలా గ్రాండ్గా వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. చిన్న వాళ్ళకు కూడా మంచిగా వస్తాయి. స్పెషల్ ఉండే శారీస్ వచ్చినాయి. కొత్త కలర్స్ డైయింగ్ చేయించాం. శ్రావణ మాసానికి అమ్మలందరూ మంచిగా పెట్టుకుంటారు లక్ష్మీ తల్లికి. దానికోసం మంచి మంచి కలర్స్ తయారు చేయించాం. కాంబినేషన్స్ చూడండి ఎంత మంచిగా తయారు చేశారు. అందరికీ బాగుంటాయి. ధర కూడా చాలా స్వల్పం ఉంటుంది, తక్కువ రేటు పద్దెనిమిది వందల రూపాయల్లో పట్టు కాటన్ మిక్స్ యారను mangalagiri pattu sarees లేటెస్ట్గా తయారు చేయించినవి, లైట్ వెయిట్లో సూపర్ శారీస్, కొత్త మోడల్స్. ఇవి మీరు డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు ఏదన్నా, లేదనుకుంటే ఇందులో బ్లౌజ్ అయినా కుట్టించుకోవచ్చు. Two by two ruby cloth lining వేసుకుని ఈ బ్లౌజ్ కుట్టించుకోండి. ఇట్స్ బ్యూటిఫుల్గా తయారు చేయించిన కలర్స్ వచ్చినాయి, లేటెస్ట్ మోడల్స్, కొత్త కలర్స్ డిజైన్స్ ఇలా స్పెషల్గా తయారు చేయించినవి. ఇవి అవంతికా బార్డర్లో ఇక్కత్ స్టైల్స్ వేశారు, కథాన్ వర్క్ అంటారు ఇది. మగ్గానికి తయారు చేస్తారు. ఇంత గ్రాండ్గా వస్తుందో చూడండి. ప్రతి చీర ఇలాగ మీకు ఒక్క చీర ఓపెన్ చేసి చూపిస్తా డిజైన్. ఇది కొంగు వస్తుంది ఇట్లాగా, పళ్ళు, బ్లౌజు ప్లెయిన్. ఎంత సూపర్ శారీ చూడండి. ఎవరికైనా బాగుంటుంది, అమ్మకు బాగుంటుంది, పాపాయికి బాగుంటుంది, స్పెషల్గా ఉంటుంది. హ్యాండ్లూమ్ శారీ కాబట్టి మంచిగా వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉంటాయి. శ్రావణ మాసంలో మంచి మంచిగా ఉండే మోడల్స్, కొత్త డిజైనర్ శారీస్ వచ్చినాయి. కలర్స్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా తయారు చేయించాం. లైట్ వెయిట్లో ఇంత బ్యూటిఫుల్ కలర్స్ చేస్తారో చూడండి. ప్రతి చీర అద్భుతంగా ఉండేటట్లుగా తయారు చేయించాం. మంగళగిరి పట్టు శారీస్లో మనం సూపర్ తయారు చేయించాం. శ్రావణ మాసం అంటేనే చీరలు, చీరలు అంటేనే చిల్లపల్లి. ఇంత గ్రాండ్గా ఉండే చీరలు తయారు చేస్తాం. కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా వస్తుంది. బంగారు తల్లి చీర కట్టుకుంటే ఎంత స్పెషల్గా అనిపిస్తారో తెలుసా. ఇది చాలా క్లాసికల్ కలరు. ఆ సిల్వర్ జరీ వచ్చి కలర్ కాంబినేషన్ కూడా సిల్వర్ స్టైల్ వస్తుంది. Steel brush colour, sky blue, ash colour mix చేసి కలర్ ఇది ఇలాగ వస్తుంది. డైయింగ్ చేసిన చీర ఇది. ఇలాగ మనం పట్టును డైయింగ్ చేస్తాము. చీర నేత నేస్తుంటుంటే ఇలా కాంబినేషన్ వస్తుంది. అంత గ్రాండ్గా ఉంటాయి కలర్స్, లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇది కలర్ కాంబినేషన్ మంచిగా వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుంది. Two thousand five hundred sixty rupees, రెండు వేల ఐదు వందల అరవై రూపాయల్లో లేటెస్ట్గా తయారు చేయించిన మంగళగిరి పట్టు చీరలు. గోల్డ్ జరీ బార్డర్ ఉంది, సిల్వర్ జరీ బార్డర్లో ఉన్నాయి. చాలా డిఫరెంట్గా ఉండే మోడల్స్. ఇన్ని కలర్స్ తయారు చేసామో చూడండి, ఇన్ని రంగులు వస్తాయి. చాలా గ్రాండ్గా ఉంటుంది. దేవత చీర కట్టుకుంటే అంత మంచిగా అనిపించాలి. మా బంగారు తల్లుల కోసమే తయారు చేస్తాం ఇన్ని రంగులు. చాలా గ్రాండ్గా ఉండే డిఫరెంట్ మోడల్స్లో. ఇదే సేమ్ అదేది, ఇది ప్లెయిన్ వస్తుంది. అవంతిక బార్డర్ అమ్మలందరికీ తెలుసు ఈ చీరల గురించి. మన పట్టు కాటన్ మిక్స్ యారన్లో ఇది కాంట్రాస్ట్ చేసి చేసాము. అవంతిక బార్డర్ చీర సిల్వర్ జరీలో చాలా గ్రాండ్గా. ఇది ఇప్పుడు ఎందుకు చేసామంటే ఇట్లాగా శ్రావణ మాసంలో అమ్మలు లక్ష్మీ తల్లికి పెడతారు, వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతానికి మంచిగా అనిపించాలి. కాంట్రాస్ట్ కలర్స్ చేసాము ఈ అవంతిక బార్డర్లో. రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ధర. ప్లెయిన్ కలర్స్, మంచి కలర్స్ కాంబినేషన్స్ తయారు చేసాం. లేటెస్ట్గా వచ్చే డిజైనర్ శారీస్ లాగా ఇంత గ్రాండ్గా ఉంటాయి. ఇప్పుడు ఈ చీరలకి షాపులకి ఇస్తున్నాం కదా మనము, కార్పొరేట్ షాపులకి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే దీనికి డిజైనర్ బ్లౌజ్ పెడుతున్నారు. ఆ డిజైనర్ బ్లౌజ్ పెడితే చాలా అందంగా ఉంటుంది. మా హ్యాండ్లూమ్ శారీ చాలా స్పెషల్గా వస్తున్నాయి, మంచిగా ఉన్నాయి. మీరు కూడా అలాగా తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ తీసుకోండి, ఫ్యాబ్రిక్ తీసుకొని ఈ బ్లౌజులకి అలా తీసుకోవచ్చు. మన దగ్గర కూడా ఆ బ్లౌజ్ మెటీరియల్స్ కొన్ని మోడల్స్ వస్తాయి, అవి కూడా చూపిస్తాం. మంచిగా ఉంటాయి. అలాగా బ్లౌజ్ వచ్చిన చీరలు అవి కూడా వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే అవి స్టాక్ లేదు. ఇంతకుముందు ప్లెయిన్ శారీస్కి అవి చూపించాం మనం. పంతొమ్మిది వందల యాభై రూపాయలు డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ చేయించాం, కలకత్తా పంపించి చేయించాం మనం. ఆ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ చాలా గ్రాండ్గా వచ్చినాయి. అలాగా బ్లౌజ్ వేసుకోవచ్చు, ఇలా డిజైనర్ బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు, ఈ చీరలో ఉన్న బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు మీరు. ఇలాగా వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ కలరే వస్తుంది. ఇది కొంగు వస్తుంది, బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది, స్ట్రైప్ కూడా వస్తుంది. Two by two ruby cloth lining వేసుకుని మా చీరలు అన్నీ బ్లౌజులు కుట్టించుకోవచ్చు. వాషింగ్ మిషన్లో వేయకుండా మా చీరలు షాంపూ వాష్ చేసుకోవచ్చు, మంచిగా వస్తాయి. కొత్త కొత్త కలర్స్ తయారు చేస్తాం అమ్మ కోసం. ప్యూర్ హ్యాండ్లూమ్స్ పట్టు కాటన్ మిక్స్ యారన్లో లేటెస్ట్గా తయారు చేస్తున్నాం. Borders, colours, combinations, special sarees చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. లేటెస్ట్గా ఉండే సిల్వర్ జరీ గడి చీరలు, చిన్న గడి వస్తుంది, గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటాయి కలర్స్, హుందాగా అనిపిస్తాయి మీకు. ఈ చీరలు పట్టు చీరలు కట్టుకుంటేనే ఆ అమ్మ మంచిగా అనిపిస్తారు. దాంట్లో ఈ లైట్ వెయిట్ చీరలు ఇంకా మంచిగా ఉంటారు. అమ్మకి పెట్టండి చీర, మంచి మంచిగా వస్తుంది. లేటెస్ట్గా తయారు చేస్తున్న ప్లెయిన్ నిజాం బార్డర్. ఆ నిజాం బార్డర్ కాంట్రాస్ట్ వచ్చి ఎంత గ్రాండ్గా తయారు చేశారో. మన సొంతం నిజాం బార్డర్ దాన్ని పెద్ద చేసాం, పైన కింద బెనారస్ టెంపుల్ చేసి ఇలా తయారు చేయించాం. పళ్ళు చారల పళ్ళు చెంగు వస్తుంది. మంగళగిరి చీరలు అన్నీ అంతే వస్తాయి. దానికి బ్లౌజ్ చూడండి ఎంత బ్రైట్గా వస్తుందో.
ఈ కలర్ కూడా చిలకపచ్చ రంగులా కాదు, అరిటాక పచ్చ చిలకపచ్చ మిక్స్ చేసిన డైయింగ్ చేసిన రంగు. ఈ రంగులు మనం సొంతంగా తయారు చేసుకుంటామండి, మనమే డైయింగ్ చేయిస్తాం, అందుకు ఇంత మంచిగా వస్తాయి. కలర్ కాంబినేషన్ చాలా గ్రాండ్గా వచ్చి డిఫరెంట్ మోడల్స్లో తయారు చేస్తాం రంగులు కూడాను. ఇంత రంగులు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. షాప్కి వచ్చిన వాళ్ళు కొంతమంది అమ్మలు మూడు రోజులకు నాలుగు రోజులకు వస్తున్నారు, వారం తర్వాత కూడా వస్తున్నారు ఆ చీరలు కావాలని. అవి ఉండవు కదా, అయిపోతాయి. మన దగ్గర రెండో రోజే ఉండవు. online లో దేవతలు మంచిగా తీసేసుకుంటారు, అవి ఉండవు. మీరు ఆ చీర చూసి అదే చీర కావాలి అలాంటిది అంటే ఎట్లా వస్తుంది? ఉండదు కదా. ఎన్ని చీరలు చూపిస్తారు, ఏమవుతున్నాయి అంటే అన్ని చూపించారు, షాప్కి వస్తే ఏం కనపడలేదు అనుకుంటారు. ఉండవు, అయిపోతాయి. షాపులకు వచ్చేది ఇంకా మంచిది, ఇంకా దానికంటే కొత్తది, అంతకంటే స్పెషల్గా ఉన్నది, అంతకంటే ఫ్రెష్ స్టాక్, అప్పటికప్పుడు మగ్గం నుంచి వచ్చిన చీరలే మన దగ్గర ఎక్కువ ఉంటాయి. మా చీరలు ఏది కూడా నలిగిపోయినట్టు కానీ పాడైనట్లు కానీ అట్లా ఉండవు, మంచిగా వస్తాయి. చాలా గ్రాండ్గా తయారు చేస్తాం. ఎప్పటికప్పుడు బార్డర్స్ మారుస్తాం కాబట్టి ఎప్పుడూ లేటెస్ట్గానే ఉంటాయి. చాలా గ్రాండ్గా తయారు చేస్తాం. ఇప్పుడు ఇది చూడండి, ఇది యువరాణి బార్డర్ అందరికీ తెలుసు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో మంగళగిరిలో యువరాణి బార్డర్ చీరలు. దానికి చూడండి కలర్స్ ఎలా కాంట్రాస్ట్లు చేసి ఎంత కొత్త కొత్త కలర్స్ సృష్టి చేసి తయారు చేసాము. చాలా డిఫరెంట్గా ఉంటాయి, లేటెస్ట్గా తయారు చేసాము. ఇది గోల్డ్ జరీ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది. యువరాణి బార్డర్ చాలా స్పెషల్. ఇది మనం ఇలా తయారు చేస్తుంటాం, గ్రాండ్గా ఉంటాయి చీరలు. ఈ కలర్ కాంబినేషన్ మంచిగా వస్తుంది. అందుకే చెప్తున్నానమ్మా, మీరు ఒకసారి చూడండి ఆ చీరలు, వీడియోలు చూడండి, అవి అయిపోతాయి. ఉంచుకుంటే ఏం చేసుకుంటామండి, అమ్ అమ్ముకోవటానికే కదా పెట్టింది. కానీ మీరు ఒకటి గమనించండి, షాప్కి వచ్చి తీసుకున్నారు చూసారంటే అప్పుడే వచ్చిన చీరలు, లేటెస్ట్వి, కొత్తగా అప్పుడే తయారైన చీరలు ఉంటాయి. ఈ యువరాణి బార్డర్ చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, కలర్ కాంబినేషన్ ఎంత బాగుంటుందో. దీనికి ఇది పళ్ళు బ్లౌజ్ కలర్ చూడండి, ఇంత కాంబినేషన్ ఫస్ట్ క్లాస్గా తయారు చేస్తారు. కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కొంగు, పళ్ళు ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసేటప్పటికి యువరాణి బార్డర్ది ఈ బ్లౌజ్ కలర్ కాంబినేషన్ వచ్చి చేతికి ఇది వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటాయి ఈ చీరలు, హుందాగా ఉంటారు మీరు, లైట్ వెయిట్ వస్తుంది. చేనేతకు సపోర్ట్ చేయండి. మంచి మంచి మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, కలర్సు లేటెస్ట్గా తయారు చేస్తున్న చీరలు ఉంటాయి. బ్యూటిఫుల్గా తయారు చేస్తున్న వెరైటీస్ అన్ని మోడల్స్ కూడాను చాలా గ్రాండ్గా ఉంటాయండి. మన దగ్గర ఎప్పటికప్పుడు కొత్తగా తయారు చేస్తాం. ఇదిగోండి, ఇది కంచి బార్డర్, ఎప్పటి నుంచో వస్తున్న బార్డరే. కానీ కలర్ కాంట్రాస్టులు చూడండి, వేరే చోట దొరకవు. అన్నీ అలాగే చెప్తారండి అని అనుకుంటారేమో, చెయ్యరు. మన దగ్గర మనం ఏంటంటే ఇన్ని చీరలు అమ్మేస్తుంటానికి కారణం కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తుంటాము, దానికోసం అని చెప్పేసి ఇలాగ తయారు చేస్తాము. ఇది యువరాణి బార్డర్ వచ్చేసి చీర రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇది కంచి బార్డర్ అయితే ఇరవై ఐదు వందల యాభై రూపాయలు. చిన్న బార్డర్ వస్తుంది, మంచిగా వస్తాయి. ఇలాగ డిజైనర్గా తయారు చేస్తుంటాం కదా, కలర్ కాంబినేషన్స్ కొత్త కొత్త కలర్స్. మీరు ఎప్పుడో ఫోటో చూసేసి లేకపోతే ఒక రెండు రోజులు ముందండి అని చెప్పినా సరే అవి ఉండవు. మనము షాపులకు సప్లై చేస్తాం కదా, అందుకని చెప్పేసి కలర్స్ కూడా ఎప్పటికప్పుడు ఉంటాయి ఫుల్గా స్టాక్. మీరు ఆ బార్డర్ కానీ ఆ వీడియోలో చూసింది కానీ చూపించండి, దానికి దగ్గరగా ఉన్నాయి చూపిస్తారు. వీడియోలో చూపించగంది మీరు షాపులోకి రాగానే అది చూపిస్తే వెంటనే మీకు డిసప్పాయింట్ అవుతున్నారు. నేను గమనించాను కొంతమందిని, అది లేదమ్మా అని చెప్తారు కదా, అప్పుడు అయ్యో అనుకుంటున్నారు. దానికోసం చెప్తున్నాను, మంచిగా ఉంటాయి. ఇంకంతకంటే కొత్త వెరైటీస్ అనమాట. ఇలా కలర్ కాంబినేషన్స్ ఇట్లా వస్తూ ఉంటాయి. ఎంత క్లాసికల్ కలర్ చూడండి, దానికి onion pink, pure onion pink, ఉల్లిపట్టు రంగుతో చీరకి, ఆ ఉల్లిపట్టు కలర్ చీరకి Krishna blue colour, maroon colour ఆ మిక్స్ చేసిన రంగు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా గ్రాండ్గా అనిపిస్తారు, హుందాగా ఉంటుంది. క్లాసికల్ శారీస్ చాలా డిఫరెంట్గా ఉండి లేటెస్ట్గా ఉంటాయి. షాపు మనది ఊర్లోకి వెళ్ళనవసరం లేదు. మన షాపు తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద సర్వీస్ రోడ్లో ఉంటుంది. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇవి చాలా స్పెషల్. అవంతికా బార్డర్కి స్ట్రైప్స్ తయారు చేసాము. ఈ చీరలు చాలా వచ్చినాయి, అయిపోతాయి. కొత్త కొత్తగా ఉండే డిజైనర్ శారీస్ తయారు చేస్తుంటాం, లేటెస్ట్గా ఉంటాయి. అటు ఊర్లోకి పోనవసరంలా మన షాప్ కోసం. మీరు ఒకవేళ ఊర్లోకి వెళ్తే జనసేన పార్టీ ఆఫీస్ వైపు అని అడగండి, అప్పుడు ఎమ్మటే చెప్తారు. హైవే మీద అని చెప్పి అట్లా అంటే అటువైపు ఇటువైపు అని ఇబ్బంది పడుతున్నారు, దానికోసం చెప్తున్నాం. జనసేన పార్టీ ఆఫీస్ వైపు అని అంటే చాలా దగ్గరలో ఉంటుంది మన షాప్. విజయవాడ వైపు, వైజాగ్, హైదరాబాద్ అటు నుంచి వస్తున్న వాళ్ళు కనకదుర్గమ్మ వారి హైవే మీదుగా వస్తూ ఉంటుంటే మన షాప్ తర్వాత జనసేన పార్టీ ఆఫీస్ వస్తుంది. మీరు ఊర్లోకి వెళ్ళిపోయితే అట్లాగా పోవసరం లేదు. ఊర్లోకి వెళ్తే కూడా చెప్పండి జనసేన పార్టీ ఆఫీస్ వైపు షాప్ అంటే అప్పుడు చెప్తారు. మంచి మోడల్స్ వస్తాయి కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్లో. అవంతికా బార్డరు స్ట్రైప్ శారీ, ఇది టూ థౌజండ్ టూ ఫిఫ్టీయే. అవంతికా బార్డర్ చీర ధర ఎంతో అంతే ధర, కాకపోతే స్ట్రైప్స్ తయారు చేసాం అంతే, మగ్గంలో వేరుగా ఏం చేయలేదు. మంచిగా ఉంటాయి కలర్ కాంబినేషన్స్, చాలా స్పెషల్గా తయారు చేశారు. ఇక్కత్తు బోర్డర్, ఇక్కత్తు స్మాల్ చెక్స్, బ్లాక్ చీర అని అనుకోవద్దు, ఇప్పుడు శ్రావణ మాసానికి కట్టుకోరలే కానీ వేరే అప్పుడు తీసుకోండి. కలర్స్ మంచి మంచి కలర్స్ తయారు చేశారు ఇందులో. ఇది వచ్చేసి పట్టు కాటన్ మిక్స్ అని వస్తుంది. ఇక్కడ ఇది పట్టు బై పట్టు నేస్తారు, అది మంచిగా ఉంటుంది. సిల్వర్ జరీలు వస్తుంది, కాంట్రాస్ట్లు వస్తాయి. పళ్ళు బ్లౌజులు కూడా చాలా గ్రాండ్గా తయారు చేస్తారు. ఇది మంచిగా వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. ఇదిగోండి, ఇది సంపంగి కలర్ది పళ్ళు బ్లౌజ్ వస్తుంది, ఇట్లా వస్తుంది. మంచిగా ఉంటాయి. ఇవి ప్యూర్ పట్టుది. ఇక్కడ ఈ పోచంపల్లి ఇక్కత్తుది ప్యూర్ పట్టు తయారు చేసింది, లేటెస్ట్గా తయారు చేసి ఇచ్చాం. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. ఇలాంటి చీరలు ఉన్నాయి చూసామని అనుకుంటారు, చూడండి మీ దగ్గర ఉంటాయి. కానీ చీరలు ఏదన్నా మంగళగిరి చీరలు అలవాటు ఉన్న వాళ్ళు కంపల్సరీ ఈ చీర ఉండి ఉంటుంది. కాకపోతే మనం తయారు చేసేది ఏంటంటే కలర్ కాంబినేషన్స్ కొత్తగా తయారు చేస్తాం, లేటెస్ట్గా ఉంటాయి, డిజైనర్గా తయారు చేస్తారు. ఈ చీర ధర Three thousand two fifty rupees, మూడు వేల రెండు వందల యాభై రూపాయలు. ఇందులో చిన్న బార్డర్ వస్తుంది, ఇది ఇదైతే తక్కువ వస్తుంది, ఇరవై ఎనిమిది వందల యాభై, ఇది మూడు వేల యాభై, త్రీ థౌజండ్ ఫిఫ్టీ. ఇట్లాగా మంచిగా ఉండే డిజైనర్గా తయారు చేస్తారు చీరలు. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత మంచి మంచిగా కలర్ కాంబినేషన్లు వస్తాయి. లేటెస్ట్గా తయారు చేయించాం ఇవన్నీ కూడాను. నెమలికంఠం కలరు, బచ్చల పండు కలర్, పళ్ళు బ్లౌజ్, వైలెట్ షేడు, దానికి నావీ బ్లూ కలర్ది. ఇది నేరేడు పండు రంగు, navy blue colour, dark black colour కాదు. బ్లాక్ ఇప్పుడు ఇప్పుడు మేము మగ్గాలకు బ్లాక్ తీయించేసాము. శ్రావణ మాసం సందర్భంగా అమ్మలకి అందరూ దేవతకు పెట్టుకుంటారు కదా చీరలు వరలక్ష్మి వ్రతానికి. ఆ వరలక్ష్మి వ్రతానికి చీరలు పెట్టుకుంటారు కాబట్టి మేమేం చేసాం, ఇప్పుడు ఆ బ్లాక్ మగ్గం నూలు తీసేసాం, బ్లాక్ ఉండదు. మీరు ధైర్యంగా తీసుకోవచ్చు ఏ చీర అయినా సరే. నేరేడు పండు రంగులాగా చేస్తాం. అది పసుపు, red, dark violet, light violet, lilac colour mix చేస్తాం. ఆ మిక్స్ చేసినప్పుడు ఏమైందంటే స్నఫ్ కలర్ లాగా నేరేడు పండు రంగులాగా తయారైంది. నలుపు అని అనుకోవద్దు మీరు, నలుపు తయారు చేయం. నల్లదానికైతే రేటు కూడా ఎక్కువ అండి బ్లాక్ కలరు. అది మేము ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇంకో నెల రోజుల వరకు తయారు చేయము. ఇది నలుపుది ప్యూర్ బ్లాక్ శారీ. ఇది తయారు చేయటం డార్క్ కలరు, దీనికి బ్లాక్ డైయింగ్ చేయటం చాలా రేట్ ఎక్కువ అవుతుంది బ్లాక్ ప్యూరు. దానికి మేము డార్క్ కలర్ కావాలనుకున్న చోట ఆ మూడు రంగులు మిక్స్ చేస్తున్నాం. ఆ మూడు రంగులు మిక్స్ చేస్తే దగ్గరగా నేరేడు పండులో డార్క్ లాగా వస్తుంది. దానికోసం నేను ఇంతసేపు చెప్తుంది, ఎందుకంటే నలుపు చీర అనేది నల్లయి అలాగేమీ ఉండవు, మీరు ధైర్యంగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కొత్త తయారు చేసింది. Katan border, Paithani border, Meena work ఏమైనా అనుకోవచ్చు. పళ్ళు బ్లౌజ్ కలర్ ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ కలరు. ఇక్కత్ స్టైల్లో చేసిన దానికి లాగానే దీనికి బార్డర్లో ఆ డిజైనర్గా పెట్టింది. ఈ చీర ధరలు వచ్చేసి త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్లో. కలర్స్ చూడండి, ఎంత కొత్త కొత్త కలర్స్ తయారు చేసాం. చిన్నవాళ్ళు కూడా కట్టుకోవాలి. మంగళగిరి చీరలు అంటే పెద్దవాళ్ళకే, ఆ హ్యాండ్లూమ్ sarees అంటే అసలు చేనేతనంగానే పెద్దవాళ్ళ చీరల హ్యాండ్లూమ్స్ అనుకుంటున్నారు. ఆ ఇది మార్చడం కోసమే మనం మంగళగిరి చీరలను ఇట్లా వేరువేరుగా బార్డర్స్ తయారు చేస్తున్నాం. మనం కలకత్తా పంపించి ప్రాసెస్ తయారు చేస్తున్నాము, గుజరాత్ పంపించి అజరక్ ప్రింట్స్ చేస్తున్నాము, ప్యూర్ పెన్ కలంకారీ తయారు చేస్తున్నాము, ప్రాసెస్ చేయిస్తున్నాము, వేరువేరుగా డిజిటల్ ప్రింట్స్ చేయిస్తున్నాము. ఇంత డిఫరెంట్గా ఉండే మోడల్స్ ఇలా వస్తాయి, స్పెషల్గా ఉంటాయి. మన షాప్ తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద ఉంటుంది. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త డిజైనర్సు ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు చూసి చాలా వరకు అన్నీ కూడా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లే. ఇది గడొచ్చి యువరాణి బార్డర్లో కొంచెం మార్పు చేసింది, కాంట్రాస్ట్ వస్తుంది. ఈ స్టైల్ స్టైల్ అంటే స్టైలే.
ఇంత డిఫరెంట్గా ఉంటుంది, వేరే చోట దొరకదు ఈ చీర. మీరు చూడండి, పైన కింద రుద్రాక్ష గడి వచ్చింది. ఆ రుద్రాక్ష గడికి మధ్యలో గ్యాప్ బార్డర్ ఇప్పుడు ఫ్యాషన్, దానికోసం తయారు చేయించాం. కలర్ కూడా మంచి మంచి కలర్స్ తయారు చేశారు చూడండి, ఎంత మంచి రంగులు ఉన్నాయి. ఇలా బ్యూటిఫుల్గా ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, మంచిగా ఉంటుంది. డిజైనర్ శారీస్ లాగా ఉండాలి. బంగారు తల్లి చీర తీసుకుని కట్టుకున్నారంటే తెలియాలండి, చిల్లపల్లిలో చీర అని చెప్పి వేరే వాళ్ళకి కూడా తెలియాలి. అంత మంచిగా తయారు చేస్తాం. అలా స్పెషల్గా ఉంటాయి చీరలు, డిజైనర్ శారీస్ లాగా ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి. అమ్మయ్య ఇంతవరకు చెప్పలేదు వీడియో కాల్ అని అనుకుంటున్నారు కదా, అది చెప్పకుండా ఉండను. వీడియో కాల్ చేయొద్దు, డిస్కౌంట్స్ అడగొద్దు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి, స్పెషల్ శారీస్, కొత్త కొత్త వెరైటీస్ కోసం chillapalli handlooms, మంగళగిరి.